మన ప్రభువును ప్రియరక్షకుడైన యేసుక్రీస్తు నామమునకే మహిమా ఘనత ప్రభావములు కలుగును గాక. Jesus with us YouTube channel వీక్షిస్తున్న మీ అందరికీ మా హృదయపూర్వకమైనటువంటి వందనాలు. ప్రియులారా, బాగున్నారా? దేవుని మహాకృపను బట్టి ప్రతిరోజు దేవుడు మీకు అనుగ్రహిస్తున్నటువంటి ఈ వాగ్దానాల కార్యక్రమాన్ని బట్టి ప్రభువుని ఎంతగానో స్తుతిస్తున్నాము, ఘనపరుస్తున్నాం. అయితే దేవుడు ఈరోజు మీకు అనుగ్రహిస్తున్నటువంటి చక్కని వాగ్దానము మరి మనఃపూర్వకంగా, హృదయపూర్వకంగా, మరి శ్రద్ధగా, ప్రార్థనాపూర్వకంగా రిసీవ్ చేసుకోవాలని ప్రభునామంలో మనవి చేస్తూ, మరి ఈ రోజు దేవుడు మీకు అనుగ్రహిస్తున్నటువంటి చక్కని వాగ్దానము కీర్తనల గ్రంథము తొమ్మిదో అధ్యాయము పద్దెనిమిదో వచనంలో రెండో లైన్ చూద్దాము. చూడండి, బాధపరచబడు వారి నిరీక్షణాస్పదము ఎన్నటికీ నశించదు. బాధపరచబడు వారి నిరీక్షణాస్పదము ఎన్నటికీ నశించదు. ఎందుకంటే నువ్వు బాధపరచబడుతున్నావేమో, ఈరోజు ఒక వ్యాధి చేత బాధపరచబడుతున్నావేమో, లేదా ఒక ఆర్థిక సమస్య చేత బాధపరచబడుతున్నావేమో, అప్పుల భారంతో అనేక విధాలుగా వేదన చెందుతున్నావేమో, ఈసడింపులకు లోనవుతున్నావేమో, అనేక మాటలు పడాల్సి వస్తుందేమో, లేదా నిన్ను అనేక రకాలుగా దూషణ మాటలు, నిందలు, నీ శరీరాన్ని బట్టి, నీ సమస్యను బట్టి, నీ యొక్క కుటుంబంలో నీ యొక్క కుటుంబ స్థితిగతులను బట్టి దూషింపబడుతున్నావేమో, బాధింపబడుతున్నావేమో. ఆనాడు ఇజ్రాయేలు ప్రజలు వెట్టి పని చేత, వెట్టి చాకిరి చేత బాధపరచబడినప్పుడు వారి మొరను విన్న దేవుడండి. యెజెబెలు ఇచ్చినటువంటి థ్రెటనింగ్ కాల్ని బట్టి ఏలియా బాధపరచబడ్డాడండి. ఏలియాని మరి దేవుడు నడిపించి గొప్ప ప్రవక్తగా వాడుకున్నాడు. అయితే బాధపరచబడు వారికి నిరీక్షణ పదం నశించదు. నువ్వు నిరీక్షణ కలిగి ఉన్నావా? దేవుని యందు విశ్వాసం ఉంచి ఉన్నావా? క్రీస్తు రక్తంలో కడగబడినటువంటి విశ్వాసిగా నీవు తప్ప నాకు ఆధారము లేదు ప్రభా, నా హృదయంలో నీకు తప్ప స్థానము లేదు, నీవే నా దేవుడివి, నీ నీవే నా నిజమైన దేవుడు అని నేను గుర్తెరిగి నీ యందు భయభక్తులు కలిగి ఉన్నానని మరి నిజముగా ఆయన యందు భక్తి చేస్తున్నటువంటి నీ జీవితంలో నిరీక్షణాస్పదము. నిరీక్షణాస్పదం అంటే నీవు హోప్ కలిగి ఉన్నావు, దేవుని మీదే ఆశ పెట్టుకొని ఉన్నావు. నాకు దేవుడు తప్ప ఈ మనిషిని ఈ హృదయ మరి కాఠిన్యత నుంచి దేవుడు తప్ప ఎవ్వరూ విడిపించలేరనే నిరీక్షణ కలిగి ఉన్నావు చూడు. నిన్నెవరైతే బాధపరుస్తున్నారో, నిన్నెవరైతే మరి దూషిస్తున్నారో, హేళన చేస్తున్నారో, అపహాస్యం చేస్తున్నారో, వారి క్రియల ద్వారా, వారి చేష్టల ద్వారా వారి హృదయాలు కఠినమైపోయి నిన్ను బాధపరుస్తున్నారు చూడు. అయ్యా, వీరి హృదయాలు నీవే మార్చగలవు, నేనైతే ఏమి చేయలేనని నిరీక్షణ కలిగి నువ్వు ఎదురు చూస్తున్నావు చూడు. ఆ నిరీక్షణ అంట నశించదంట. ఆనాడు ఇజ్రాయేలు ప్రజలు కడుపేదలు, బీదవారు, కష్టములో ఉన్నవారు, వ్యాధులతో ఉన్నవారు మాకు ఒక రక్షకుడు వస్తాడు, మా కోసం మెస్సయ్య వస్తాడు అని ఎదురు చూసిన నిరీక్షణ నశించలేదండి. లోకరక్షకుడు ఈ భూమి మీదకి వచ్చాడు. సర్వ మానవాళి పాప పరిహార్థము కోసం బలియాగముగా ఆ శిలువలో బలి అయినటువంటి ఆ మహాదేవుడు పాప పాప విమోచన ప్రపంచానికి దయచేసి ఆ నిరీక్షణ ఆస్పాదము నశించకుండా నిరూపించినటువంటి ఆ దేవాతి దేవుణ్ణి కలిగి ఉన్న నీవు ఈరోజు బాధపరచబడుతున్నావా? హేళన చేయబడుతున్నావా? నీ మీద చెడ్డ ప్రచారం, విష ప్రచారము జరుగుతూ ఉన్నదా? వారి ద్వారా నువ్వు కఠినమైనటువంటి శ్రమను అనుభవిస్తున్నావా? ఏ మనుషుల్ని ఆవరించి అపవాది నిన్ను బాధపరుస్తుందో, దుఃఖింప చేస్తుందో, మానసిక ఒత్తిళ్లు గురి చేస్తుందో, ఆ అపవాది మరి నీ మీద ఏ రూపంలో అటాక్ చేస్తున్నా సరే నీవు దేవుని మీద ఆనుకొని ఉన్న విధానాన్ని బట్టి దేవుడు నిన్ను విడిచిపెట్టనని ఈరోజు నీకు వాగ్దానం చేస్తున్నాడండి. మనుషుల్ని ఆశ్రయించి ఎన్నో రకాలుగా వారి వారి దగ్గరికి వెళ్ళి నీ రోదన చెప్పుకొని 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 అలసిపోయావేమో. అయితే దేవుడు ఈరోజు నీకు ఇస్తున్నాడు, బాధపరచబడు వారి నిరీక్షణాస్పదము నశించదు. నువ్వు దేని చేత బాధపరచబడుతున్నావు, నువ్వు దేని చేత మరి ఈరోజు కృంగిపోతూ ఉన్నావు, అయితే నీ నిరీక్షణ నీ నిరీక్షణ నశించదు, నీ నిరీక్షణాస్పదము నశించదు. దేవుడు ఈరోజు నీకు ఇస్తున్నటువంటి ఇట్టి వాగ్దానాన్ని రిసీవ్ చేసుకోవాలని ప్రభు నామంలో నిజంగా ప్రార్థనాపూర్వకంగా రిసీవ్ చేసుకోండి. దేవుని యొక్క ప్రత్యక్షత, దేవుని యొక్క వాగ్దానం ఇది. ఈ వాగ్దానం మన జీవితంలో నెరవేర్చబడాలని ప్రభు నామంలో మనవి చేస్తూ, విశ్వాసపూర్వకంగా రిసీవ్ చేసుకోవాలని ప్రభు నామంలో మనవి చేస్తూ చిన్న ప్రార్థన చేసుకుందాం. ప్రార్థన. పరిశుద్ధుడా, మహాగణుడా, ఘనమైన తండ్రి, ఈ లోకంలో మనుష్యులు ప్రభా అయా ఆయా రకాలుగా మమ్మల్ని బాధపరచవచ్చేమో. వారి అధికారాన్ని బట్టి, వారి జ్ఞానమును బట్టి, వారి ధనమును బట్టి, వారి బలమును బట్టి మమ్మల్ని బాధపరచవచ్చేమో. సేవకులుగా ఎన్నో రకాలుగా బాధలు పడుతున్న బిడ్డల్ని మీరు జ్ఞాపకంలో ఉంచుకోండి అయ్యా. వారి బిడ్డల్ని జ్ఞాపకంలో ఉంచుకోండి. వారి నిరీక్షణాస్పదము నశించదని నువ్వు వాగ్దానము చేసిన దేవుడు తండ్రి నీకు వందనాలయ్యా. కుటుంబాల్లో బాధలు ప్రవ్వా, వ్యక్తిగత బాధలు ప్రవ్వా, అనేక రకాలైనటువంటి బాధల చేత బాధింపబడుతున్న వారిని వారి నిరీక్షణాస్పదము నశించదని నీ వాగ్దానము చేసిన దేవుడు, నమ్మదగిన దేవుడు తండ్రి, ఈ వాగ్దానాన్ని మీరు నెరవేర్చబోతున్నందుకు మీకు వందనాలు, స్తుతులు, స్తోత్రాలయ్యా. ఇక ఈ మనిషి మారడు, ఈ వ్యక్తి మారడు, వీరి హృదయం ఇక మారదు, జీవితాంతం వీరితో పోరాటం ఇంతే అని నువ్వు నిరాశలో ఉన్నావో, మేము నిస్పృహలో ఉన్నావేమో అని నాయన కొంతమంది వారి వారి వ్యక్తిగతంగా ఎంతో నలిగిపోతున్న బిడ్డల్ని మీరు జ్ఞాపకంలో ఉంచుకోండి తండ్రి. వారికి విడుదల ప్రకటిస్తున్నాం యేసు నామంలో ప్రభా. ఈ దినమంతా మాకు తోడుగా ఉండండి. భారతదేశాన్ని దీవించండి అయ్యా, తెలుగు రాష్ట్రాల్ని దీవించండి ప్రభా. మూయబడిన గర్భాల్ని తెరవండి అయ్యా. అయ్యా ఈ గర్భాలు మూయబడి బాధింపబడుతున్నారేమో, వారి నిరీక్షణాస్పదము నశించదని మీరు ఇచ్చిన వాగ్దానమును బట్టి వారి గర్భాలు తెరవబడునుగాక యేసు నామంలో. వారి అప్పుల భారాలు నాయన యేసు నామంలో తొలగిపోవును తండ్రి వివాహాలు కాని బిడ్డలకు మంచి సంబంధాలు దయచేయండి ప్రభా. ఎంతో మంది నిరుద్యోగులయ్యా, అయ్యా నా బిడ్డకి ఇక ఉద్యోగం రాదా, నా కుటుంబంలో ఇక విడుదల రాదా అని బాధపడుచున్న వారి మొరను మీరు ఆలకించి వారి నిరీక్షణ ఆస్పదము నశించదని మీరు చేసిన వాగ్దానాన్ని బట్టి మిమ్మల్ని స్తుతిస్తూ ఘనపరుస్తూ ఈ వాగ్దానముని మా జీవితంలో నెరవేరుస్తున్నందుకు మిమ్మల్ని స్తుతిస్తూ ఘనపరుస్తూ క్రీస్తు యేసు నామంలో ఈ రోజు బర్త్డే వెడ్డింగ్ డే జరుపుకునే బిడ్డలందరినీ మీరు దీవించి ఆశీర్వదించమని, మా కుటుంబం చుట్టూ కొండి కంచాని కాపుదల ఉంచమని యేసయ్య అతి పరిశుద్ధమైన ఉన్నతమైన నామంలో అడిగి వేడుకొని పొందుకొని ఉన్నాము తండ్రి. ఆమేన్, ఆమేన్. ప్రియులారా, ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్నటువంటి బెల్ ఐకాన్ని క్లిక్ చేయాలని ప్రభు నామంలో మనవి చేస్తూ నెక్స్ట్ వీడియోతో నెక్స్ట్ మీ ముందుకు వచ్చేంత వరకు ప్రభు కృప మనందరికీ తోడుగా ఉండి నడిపించును గాక. God bless you. Praise the Lord.